వైసీపీ వాళ్ళు మెడికల్ కాలేజీల పేరుతో కొత్త నాటకానికి తెరతీశారు. గొర్రెతోలు కప్పుకున్నటువంటి తోడేళ్లలాగా ప్రజలని వంచడానికి, నమ్మించడానికి వైసీపీ నేతలు పోటీ పడుతున్నారు. వైసీపీ నేతలు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని వేషాలు వేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరనే విషయాన్ని తెలుసుకోవాలి. మొండి గోడలు కూడా పూర్తి కాని 17 మెడికల్ కాలేజీల గురించి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీ నాయకులను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. మా పార్టీ నాయకులు, మంత్రులు సాక్ష్యాధారాలతో సహా ఎవిడెన్స్తో, పక్కా ఎవిడెన్స్తో కళ్లకు కట్టినట్లు గత వైసీపీ టైంలో చేసినటువంటి నిర్లక్ష్యాన్ని ప్రజలకు చూపించేసరికి ఈ వైసీపీ నాయకులకు మైండ్ బ్లాక్ అయిపోయి, మైండ్ దిమ్మతిరిగి ఒక్కసారే భయం వచ్చి ఈ మెడికల్ కాలేజీ గురించి తప్పుడు ప్రచారం చేయటం మొదలుపెట్టారు. ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి వైసీపీలో చేసినటువంటి అన్యాయాన్ని మా మంత్రులు, నాయకులు వాస్తవాలన్నీ కూడా ప్రజలకు వివరించేసరికి వైసీపీ నాయకుల వెన్నులో వణుకు మొదలైంది. గత 2 రోజుల నుంచి ఈ వైసీపీ నేతలు రోజా కానీ, ఈ రోజా, రజనీ, ఉషశ్రీచరణ్ కానీ, ఇంకా కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా కాలు కాలినటువంటి పిల్లిలాగా తెగ అరుస్తున్నారు. నీ ప్రజలకి ద్వారా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా అండి, దీనికి సమాధానం చెప్పాలి. 2023-24 సంవత్సరానికి సంబంధించి ఎంబీబీఎస్ ప్రవేశాల్లో 5 కాలేజీలకు 150 అడ్మిషన్లకి అనుమతించినటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ మౌలిక సదుపాయాలు లేకపోవటంతో 20, 24, 25కు అడ్మిషన్లు కుదించిన మాట వాస్తవమా కాదా? మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం అప్పులు చేసి తీసుకొచ్చినటువంటి నిధుల సైతం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ గవర్నమెంట్లో దారి మళ్లించటం, పక్కదారి పట్టించటం నిజమా కాదా?
పులివెందుల్లో ఒక్క మెడికల్ కాలేజీకే మీరు గ్రాంట్లు పెట్టి మిగతా కాలేజీలని నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమా కాదా? కనీసం 15%, 20% కూడా ఖర్చు పెట్టకుండా మిగతా కాలేజీలను మీరు పక్కన పెట్టిన విషయం వాస్తవమా కాదా? వివక్ష చూపించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కదా, వైసీపీ గవర్నమెంట్ కదా. కేంద్రం ఇచ్చినటువంటి నిధులు, మెడికల్ కాలేజెస్కి సంబంధించి కేంద్రం ఇచ్చినటువంటి నిధులు దారి మళ్లించడంతో 2000కు పైగా విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయిన విషయం వాస్తవమా కాదా? 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి 17% నిధులు కూడా ఖర్చు చేయకుండా కాలేజీలు కట్టేశామంటూ తప్పుడు ప్రచారం చేసుకున్నటువంటి విడదల రజని రోజాని ఏమనాలండి? వేరే బిల్డింగ్లను చూసి కాలేజెస్ అనేసి, కాలేజెస్ కట్టేశామనేసి తప్పుడు ప్రచారాలు చేస్తుంది మీరు కాదు. 2014-19 సంవత్సరం.